హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అద్దరిపోయే శుభవార్త రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవై రెండో విడత డబ్బులను విడుదల చేయబోతుంది. ఈ డబ్బులు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ మూడు పనులు చేయాల్సి ఉంటుంది. సో ఆ మూడు పనులు ఏంటి, ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో రైతులందరూ ఎదురు చూస్తున్న విషయం ఏంటంటే pm kisan ఇరవై రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే డబ్బులు ఖచ్చితంగా మీ అకౌంట్లో పడాలంటే మూడు ముఖ్యమైన పనులు తప్పనిసరిగా పూర్తి చేయాలి. ముందుగా చెప్పాలంటే ఇది కేంద్ర ప్రభుత్వ పథకం అయిన pm kisan సమ్మాన్ నిధి యోజన కింద రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా ఇస్తారు. సో ఇప్పుడు ఇరవై రెండో విడత కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం డబ్బులు విడుదల చేసే ముందు లబ్ధిదారుల డేటా వెరిఫికేషన్ పూర్తిగా చెక్ చేస్తుంది. అందుకే మొదటి పని ఈకేవైసీ పూర్తి చేయడం. మీకు ఇంకా ఈకేవైసీ పెండింగ్లో ఉంటే వెంటనే pm kisan అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ ఓటీపీ ద్వారా లేదా సిఎస్సి సెంటర్ ద్వారా పూర్తి చేయాలి. ఈకేవైసీ లేకపోతే డబ్బులు హోల్లో పడిపోతాయి. సో రెండో పని ఏంటంటే కనుక ఆధార్ సీడింగ్ మరియు బ్యాంక్ ఖాతా వివరాలు సరైనవిగా ఉండాలి. సో మీ ఆధార్ నెంబర్ మీ బ్యాంక్ ఖాతాతో లింక్ అయి ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ సరిగ్గా లేకపోతే కూడా డబ్బులు తిరిగి వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకే బ్యాంకుకి వెళ్ళి ఒకసారి ఆధార్ లింక్ స్టేటస్ కన్ఫర్మ్ చేసుకోవడం మంచిది. మూడో ముఖ్యమైన పని భూమి రికార్డుల వెరిఫికేషన్. రాష్ట్ర ప్రభుత్వాలు భూమి పత్రాలు డిజిటల్ చెక్ చేసి అర్హుల జాబితా పంపిస్తాయి. మీ భూమి పాస్బుక్ వివరాలు, సర్వే నంబర్, పేరు మొదలైనవి సరిగ్గా ఉన్నాయో లేదో మీ మీ రాష్ట్రాల పోర్టల్లో చెక్ చేసుకోవాలి. సో ఎక్కడైనా మిస్ మ్యాచ్ ఉంటే వెంటనే వ్యవసాయ అధికారులను సంప్రదించాలి. ఇవి మూడు పనులు పూర్తి చేస్తేనే ఇరవై రెండో విడత డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అవుతాయి. సో ఇప్పుడు విడుదల తేదీ విషయానికి వస్తే ఈ ఫిబ్రవరి ముప్పైవ తేదీ వచ్చేలోపు, అంటే ఆ తేదీకి ముందే ఏదో ఒక తేదీన విడుదల చేస్తారు. సో సాధారణంగా ప్రభుత్వం ఒక నిర్దిష్ట తేదీని ప్రకటించి నేరుగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తుంది. సో ఇంకా అధికారికంగా పక్కాగా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. సో అందుకే ఈ తేదీన అని నేనైతే మెన్షన్ చేయట్లేదు. సో అధికారిక ప్రకటన వచ్చిన వెంటనే pm kisan పోర్టల్లో స్టేటస్ అయితే అప్డేట్ అవుతుందన్నమాట. సో అందుకే మనకు ఈ ఫిబ్రవరి ముప్పై తేదీ వచ్చే ముందే మనకు డేట్ అయితే కన్ఫర్మ్ చేస్తారు. సో ఈ తేదీలలోనే మనకు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. సో అందుకే మీరు ఎవరైనా మధ్యవర్తుల మాటలు నమ్మకుండా అధికారిక వెబ్సైట్లోనే మీ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. మొత్తానికి చెప్పాలంటే ఈకేవైసీ పూర్తి చేయండి, ఆధార్ బ్యాంక్ లింక్ చెక్ చేసుకోవడం మంచిది, భూమి రికార్డులు వెరిఫై చేయించుకోండి. ఈ మూడు పనులు సరిగ్గా ఉంటే ఇరవై రెండో విడత డబ్బులు ఎలాంటి సమస్య లేకుండా మీ ఖాతాల్లో పడతాయి. రైతు సోదరులారా, వెంటనే ఈ పనులు పూర్తి చేసేయండి. చేసేస్తే మీకు డబ్బులు మిస్ కాకుండా వచ్చేస్తాయన్నమాట. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.